చిన్నగా పోదాం. ఇది నాని నాని అన్నది ఇంకొక ఆయన వస్తా అన్నాడు చూడు, ఆయనది ఈ కళ్ళం.
హ్మ్. హ్మ్.
అసలు లెక్క అయితే దాంట్లో పోతాడు, ఆ గుడిసెలో, ఆ గుడిసెలో పోతాడు.
ఆ! ఓకే.
అక్కడ పెద్ద కళ్ళం చేస్తాడు, ఇంతకన్నా డబల్ ఉంటుంది. పోయినసారి ఇగో పోయినసారి ఇంతకన్నా పెద్ద కుప్ప నేను వచ్చి చూసిన ఎండాకాలం.
హ్మ్. కాదు.
అవి తీయకుంటాయి ఈ paprika కాయలు.
Five thousand, three thousand, four thousand ఉంటది పంజెన్సీ.
ఇవి ఈ మన కళ్ళల్లో చుక్కరాలు వేసుకుంటాం చూడు, ఆ కాయలు ఇవి.
ఆ!
ఇదిగో పాప్రికా కాయలు తీయగా ఉంటాయి కొరికితే.
రేట్ ఎట్లుందన్న వీటికి?
ఇది ముప్పై వేలు అగ్రిమెంట్. ఇవి కంపెనీ కంపెనీ వాళ్ళు బైబ్యాక్ బాండ్ ఉంటుంది.
ఓకే. కంపెనీ వాళ్ళు డైరెక్ట్ బైబ్యాకా? హుహు.
ఆ కాయ మాత్రం తీయగా ఉంటుంది. నేను పోయిన సంవత్సరం తెచ్చా, పోయిన సంవత్సరం తీసుకొచ్చి కొంతమంది రైతులకి ఇచ్చా, ఇష్టం ఉన్న రైతులకి వేశారు.
హ్మ్. డ్రై థర్టీ థౌసండా?
థర్టీ ముప్పై వేలు అగ్రిమెంట్. అంటే ఈ మరిన్ని కింటాలు రావులే, పదిహేను కింటాలు చూసినవుగా.
అదేలే. హ్మ్. అర్థమైందిలే.
ఇగో కాయ, ఇగో కాయ చూడు,
సింగిల్ సింగిల్ హార్వెస్ట్ ఇది. సింగిల్ హార్వెస్టేనా?
చూడు ఎంత పెద్ద కాయ. దాదాపు నా చెయ్యి
అది కింద పడేయదు.
ఎట్నా అనిపిస్తుందా కాయను చూస్తే?
గుర్రం
హే, మీరు తప్పుడు మాటలు మాట్లాడకూడదు.
ఈయన ఏదో గుర్తొస్తుంది.
మన త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లు
ఆ! వచ్చింది వచ్చింది.
గుంటూరు గుంటూరు మార్కెట్కి వస్తే భద్రాచలం కాయ తీసి పక్కనే వేస్తారు మిగతా కాయల్ని.
అబ్బా!
రంగు చూడు ఎట్టుందో, కాయ సైజు చూడు అసలు ఎట్టొచ్చిందో.
హ్మ్. సూపర్.
మన దగ్గర రావు ఎంత కాయ సైజులు.
పెస్తే కానీ రాలేదన్న అన్ని తోటల్లో కూడా. కొంచెం పెద్ద కూడా కనపడలేదు ఇక్కడ. కలర్ చూడు, డార్క్ కలర్.
ఏం వెరైటీ సార్ ఇది? వచ్చేసరికి మన విశ్వ ఫోర్ వన్ అక్కడ తొక్కుతున్నారు. ఇది ప్రజెంటు వేరే కంపెనీ సెగ్మెంట్. మనం చూసుకున్నట్టయితే మంచి కాయ size, colour, three four one segment Vijaybai Agritech company వాళ్ళది. ఇప్పుడు కాయలు దొక్కుతుండ్రు. అంటే మనం ఈ చర్ల మండలంలో ఈ వెరైటీ దాదాపు ఈ రైతుకి ఒక కేజీ ఇచ్చాము, ఇంకొక రైతుకి ఇంకొక రెండు కేజీలు. మొత్తం మీద ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకున్నట్టయితే బాగా పట్టింది విజే విశ్వ ఫోర్ వన్, విజే బయోఅగ్రిటెక్ వాళ్ళది విశ్వ ఫోర్ వన్ బాగుంది వెరైటీ. ఇంకా రెండు మూడు కంపెనీలు ఉన్నాయి, అవి కూడా చూపిద్దాం వీలైతే, లేకపోతే లేదు. ఎందుకంటే ఎవరితో వచ్చినా సమస్య ఇదే. ఇది మన నాని అన్న, నాని అన్న అని మన పెద్ద రైతు ఆయన. ఆ అన్న ఈ కుప్పలో మనం చూసుకున్నట్టయితే ఇది పెద్ద కుప్ప మనం చూసుకున్నట్టయితే. సురేష్ అన్న అక్కడ ఉన్నాడు. మనకి ఈ చర్ల మండలంలో ఎంట్రీ ఇవ్వడానికి కారణాలు వీళ్ళిద్దరే. చూడబ్బా అసలుకి సెగ్మెంట్ చూస్తే మైండ్ బ్లాక్ అయిద్ది అసలు. చూడండి గలగల్లాడుతున్నాయి. ఇలా గలగల్లాడాలి, ఇలా గలగల్లాడితేనే మనం చూసుకున్నట్టయితే. ఎంత పెద్ద కుప్ప చూడండి. విశ్వ ఫోర్ వన్, విశ్వ ఫోర్ వన్ అన్న మనం చూసుకోవచ్చు. విశ్వ ఫోర్ వన్ దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నాం. నాలుగు ఎకరాలు వేసింది. నాలుగు ఎకరాల్లో కూడా పావు పావు ఎకరంలో కోత కోసాడు మనం చూసుకున్నట్టయితే. నాలుగు ఎకరాల్లో నాలుగు ఎకరాల తోట దగ్గర పోయి చూసాము, తోట బాగుంది, వీడియో కూడా తీసాము. ఆ పావు ఎకరంలో కోసిన కాయ మాత్రం ఎకరానికి మనం ఎకరం లెక్క చూసుకుంటే ఒక ముప్పై క్వింటాల మాదిరి వస్తుంది. వీళ్ళకి ముప్పై క్వింటాలంటే పర్లా, ఎందుకంటే మెయిన్ వెరైటీతో ఇక్కడ పోటీ పడే వెరైటీతో విశ్వ ఫోర్ వన్ పోటీ పడుతుంది, అంత బాగుంది. మనం చూ మనం ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఇవి విశ్వ ఫోర్ వన్ కాయ క్వాలిటీ, బరువు ఎలా ఉంటుంది అనేది పక్కనే కాటా ఉంటుంది. ఆ పక్కనే కాటా ఉంటుంది. ఆ కాటాలో బరువు అనేది ఇప్పుడు తేలిపోద్ది. మనం లైవ్ చూపించడానికి గల కారణం ఏంటంటే అసలు వెరైటీని మనం రైతుకి ఇచ్చేటప్పుడు బరువు వస్తుందా లేదనేది కూడా చూడాలి. దానిలో భాగంగా చూడటం అయితే జరుగుతుంది. చర్లలో ఈసారి దాదాపు ముప్పై నలభై కేజీలు పోయే వెరైటీ.
లైవ్లు పెట్ట.
ఈయన మన రైతు సురేష్ గారు. లైవ్ పెట్టా, తిట్టమాకు, అర్థమైందా? ఎయ్యి మన అయ్యా.
ఏంటన్నా ఇంటర్వ్యూ?
ఇదేనన్నా? ఏ పది కుంటలు అంటే ఇరవై ఐదు ఇరవై ఐదు సెంట్లు. విశ్వ ఫోర్ వన్ ఇది మనం చూసుకున్నట్టయితే విజయ్ బయో అగ్రిటెక్ కంపెనీ వాళ్ళది విశ్వ ఫోర్ వన్ బాగుంది. మనం చూసుకున్నట్టయితే ఇవన్నీ పైన తెల్లపట్ట ఎందుకు కప్పినావు? ఫుల్గా ఆరినాయి అన్న,
చాలా ఇంకా మెతకుంది.
ఫుల్గా ఆరిందా? పదును ఎక్కువైంది.
ఉమ్.
కాసేపట్లో ఆరిపోతాయి.
కాసేపట్లో ఆరిపోతాయా?
నైట్ కల్లా
ఐదు ఒకే లోపల ఆరిపోతాయి.
ఆహా, అవి తొక్కే లోపలే ఆరిపోతాయి. ఏం బాగా డ్రై అయినాయి ఏంది?
ఆ!
మెత్తకుంది.
బాగా డ్రై అంటే బాగా ఆరిపోయిందా?
ఇంకా
ఆహా! పదును ఎక్కువైంది. మెత్త మెత్తగా ఎక్కువైంది.
మెత్తగా అయింది.
మెత్తగా అయింది.
వాటరు ఎక్కువ కొట్టారు.
జీవితం.
తేజ తప్ప.
తొక్కుడికి రాకుండా ఇంతసేపు ఎండ పెడతాను వీళ్ళు. ఇక్కడ తొక్కుడు చూడండి అలా మన తెలంగాణలో కొంతమంది ఇలా తొక్కుతారు. మర్చిపోయినా, ఇది భద్రాచలం కూడా తెలంగాణ కదా. మనం చూసుకున్నట్టయితే మన ఆంధ్రాలో అయితే ఇలా ఉండవు. నాలుగు కర్రలు వేసుకొని వస్తారు, దానికి చుట్టూ గోతాలు పెడతారు. కాయ అయితే బాగుంది. విశ్వ ఫోర్ వన్ రంగు బాగుంది, చూడడం కూడా మంచి హైలైట్గా బంగారు కలర్లో అయితే కనబడతా ఉంది, మనం చూసుకోవచ్చు. పోతరా పొయ్యి ఏం చేస్తారు? లేట్ అవుతుందా?
అన్నున్నాడుగా, అన్న.
అన్న వదిలి పెడతాడంటవా? ఇది ఓన్లీ ఇరవై ఐదు సెంట్లలో అంటే పది కుంటల్లో పది కుంటల్లో కోసిన కాయలు ఇవన్నీ మనం చూసుకోవచ్చు. పది పది కుంటలు అంటే ఇరవై ఐదు సెంట్లు మనం చూసుకున్నట్టయితే. ఈ విశ్వ ఫోర్ వన్ అంటే నాలుగు ఎకరాల పొలం ఉంది, ఇంకా దాంట్లో ఇంకా కోత మొదలు పెట్టల. ప్లస్ వచ్చేసరికి ఇంకా ఇరవై ఐదు సెంట్లలో ఇంకొక ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు కాయ అయిద్ది. అంటే ఇంకొక నాలుగు క్వింటాలు వేసుకోండి సింపుల్.
పెద్ద పెద్ద కుప్పలు వీళ్ళు ఒక్కొక్క రైతు వచ్చేసరికి దాదాపు ఇరవై ఐదు ఎకరాల నుంచి ముప్పై ఎకరాల దాకా, ఇరవై ఐదు ఎకరాల నుంచి ముప్పై ఎకరాలు, వంద ఎకరాలు, డెబ్బై ఎకరాలు వేస్తూ ఉంటారు రైతులు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే.
ఇదివరకు వేసేవాళ్ళు నలభై ఐదు.
పట్టకప్పి ఉడికొస్తుందిగా, ఉడుకు రాకూడదు కదా.
అంటే ఎండకి ఉడికొస్తాయన్న.
ఆ పట్ట కప్పకూడదు కదా అంటున్నా నేను.
పట్టకపోతే మళ్ళీ డ్రై అయిపోద్ది.
మళ్ళీ డ్రై అయిపోద్ది. అలాంటప్పుడు తొక్కుడు పొద్దున్నే పెట్టుకోవచ్చు కదా.
ఎప్పుడైనా పదును వేసి తొక్కాలన్న, పదును పోసే తొక్కాలి, పదును పోయకుండా తొక్కకూడదు.
ఆ?
ఇక్కడ మెత్తగా ఉన్నాయంట, అంచులు ఉంటాయి, అంచులు ఎక్కువ కొడతాం, సరిపోద్ది ఇది.
ఉమ్. సరిపోద్దా? అది నాన్న అన్నదా?
మరి వెళ్ళి వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, నేనండి దగ్గరికి వెళ్ళిపోండి.
ఏ వచ్చి వాళ్ళెవరు?
అదేమో ఎవడెవడో కూడా ఆందోళన తొక్కుడు నీ తొక్కుడు చెప్తారా ఏమో
<laughs> ఆ!
పెట్టుబడి పెట్టింది
ఆహా!
మార్కెట్ చూసి నమ్మక కాయలు దొరుకుతున్నారు లేదా అని చెప్పించుకోవాలి.
ఆహా! ఓకే. అన్నా నానన్నా నమస్తే.
అర్థమైనా?
ఆ!
పెట్టుబడి పెట్టింది పది పన్నెండు లక్షలు ఉంటుంది. తొక్కుతారా లేదా అని రైతుల నమ్మక వ్యాపారస్తులు ఇట్లా మార్కెట్ డౌన్ అవడం వల్ల పడిపోయారు మీద.
ఆహా! ఓకే.
వాళ్ళని కొడితే వీళ్ళందరూ పెట్టుబడిదారులే.
ఆహా! ఓకే. మీ వాళ్ళు
సంబంధం లేదు. నువ్వు పెట్టి యూట్యూబ్లో పెట్టింది,
కూడా రాదానే మీకు
లైవే తెస్తుంది.
లైవే పెట్టి
తిరగమంటే తిరుగుతారు, నువ్వు తాగమంటే తాగుతారు.
ఫోన్ చేశారు నాకు వాళ్ళు. గోల్డెన్ మార్క్ గోల్డెన్ మార్క్
ఏ కంపెనీ? ఆహా!
మన వాడిని గోల్డెన్ మార్క్ అని వేలాగ్రో ఈయన అయ్యే ఇచ్చిండు అరువులు అయ్యే తెచ్చి ఎందుకు లైవ్ పెడతాను.
హుహు. మన రైతు అన్న నాని అన్న లైవ్.
సరే ఏం కాదు ఉంటారు.
ఆ! ఇట్రా. మన తెలంగాణలో.
గోల్డెన్ మార్క్ ఎండి గారు
ఓకే. Hi sir. Live పెట్టినాలే అందుకని. మన తెలంగాణలో ఆర్ఎం పొజిషను.
సరేనా?
విజేకి.
ఇదిగో మీ అయ్యే
అదే అన్న చూపిస్తారు.
చూసారు చూసారు. మందేది రాసి? అదేనా? నేను అదే గెస్ చేసా. అంత పెద్ద కుప్ప పోయాలంటే నువ్వే.
కొద్దిగా అక్కడ ఉంది ఆ పెద్ద చెట్టు జెండా ఉంది.
ఆ, అదే కదా అన్న.
సంపతు సంపత్ గడ్డ ఎన్ని తెచ్చారు?
ఎరా కాయలు దొక్కించుకుంటావా? ఇవాళ దొక్కించుకుంటే మొక్క మళ్ళీ మొక్క పెట్టేలాగా డబ్బులు ఇవ్వాలి వాళ్ళకి.
అసలే ఆడది లేకుండా కాయ ముట్టుకోకూడదు. వీళ్ళు ఏడాడ కారుసుకొని వస్తారు ఎవడిది.
యమ్మ జీవితం.
కారు తాక ఒక్కడ కొద్దిలో ఒప్పుకోలేదు. పొద్దున్న సాటకాలు తెచ్చుకున్నారు.
ఏ కాదు, పైన బండి అన్నా కాచేస్తాడు.
పొద్దున్న నన్ను అడిగిండేవాడు నన్ను నన్ను జనసేనలో పోసినవాడు కదా అని.
చూడండి ఒకసారి దాదాపు ఎన్ని అత్తిలు దొక్కుతుండ్రో చూడండి. మన
సిక్స్టీన్ కొన్నావు,
సిక్స్టీన్ ప్లస్.
అదే సిక్స్టీన్ కొన్నావు. మావాడు కూడా అయిపోయింది.
ఏ మీతో ఇంటర్వ్యూ ఏం తీయట్లేదులే బాలరాజు. ఏ ఏది మొన్న దొంగతనం కేసులో ఇరుక్కుంది ఏనేనా?
శ్యామల రమేష్.
గంజాయి కేసులో ఇరుక్కుంది ఆయనేనా?
నేను మొన్న చిన్న పిల్లలుగా సార్ కూడా రేపు చేసి లాస్ట్లో
ఓరి అమ్మ జీవితం. ఇక్కడ కాటా పెట్టి తొక్కడం అయితే జరిగింది. ఏ వద్దులే, అట్టాటి మాటలు వద్దులే. ఏ అలాంటి మాటలు వద్దు.
ఇక సెలవు, బై.
నేను వస్తాను మన దగ్గరికే. అక్కడే ఉంటారా?
ఖమ్మం ఖమ్మం వస్తావు రేపు?
పుట్టు పుట్టుకు దగ్గర రాదు.
ఆహా, రేపు భద్రాచలం గుడి దగ్గరకు పోయి ఇంటికి వెళ్ళిపోతా.
టీవీలో వస్తుందా?
లైవ్ వస్తూనే ఉంది ఆల్రెడీ.
వస్తుందా?
ఎన్ని కేజీలన్నా? యాభై,
నలభై ఐదు వంద.
నలభై ఐదు, నలభై ఐదు వంద గ్రాములు ప్రతి బస్తా అలానేనా?
బత్త ఒకటి దూరం వేసుకోరా నువ్వు. ఇక్కడ దగ్గర ఇక్కడ
సురేష్ గాడే ఇరవై కేజీలు.
Hi sir. ఇంక అప్పుడే వెళ్ళక మీతో ఇంకా ముచ్చట సంసారం చేయమంటారా? ఆర్మీకి పోయి వచ్చాను. పాకిస్తాన్లో చంపిండా లేకపోతే ఇంకెవరినన్నా చంపిండా? మన నాని అన్న కుప్ప దగ్గరికి అయితే వెళ్దాం. ఏ అది వీడియో చేయొద్దా? వీడియో ఒక నిమిషం వీడియో తీ. తీసావా? తీస్తే అది నాకు పెట్టు. నేనేదో లైవ్ తీస్తున్నా కదా అందుకని. ఇక పెద్ద పెద్ద రాసులండి మనం చూసుకున్నట్టయితే. ఇది నాని అన్న తాలూకా తను వేసే ముప్పై దాదాపు నలభై ఐదు ఎకరాల నుంచి యాభై ఎకరాలు వేస్తాడు నాని అన్న. వీడియోది వీడియో తీస్తే ఏంటంటే రేపు రోజున నేను పెట్టుకుంటాను. నేను లైవ్ మొదలు పెట్టాను తీయట్లా. తీ బొడ్డు పెట్టి తీ.
ఇట్లా కుప్పలు పోస్తారు. కాయ చూడండి ఎంత బాగుందో. ఫుల్ డ్రై అయ్యే కొద్దీ మంచి షైనింగ్ వస్తున్నాయి మనం చూసుకున్నట్టయితే. ఇక్కడ ధీటుగా మనమైతే రెండు రెండు వెరైటీలు మూడు వెరైటీలు అయితే ఇక్కడ ఇవ్వటం అయితే జరిగింది. దానిలో భాగంగా విజే బయోఅగ్రిటెక్ కంపెనీ వాళ్ళది విశ్వ ఫోర్ వన్ అయితే చూడటానికి వచ్చాము. సక్సెస్గా ఈ చర్ల, మన భద్రాచలం చర్ల ఈ ఏరియాలో ఫుల్ సక్సెస్. నెక్స్ట్ ఇయర్ అయితే మంచి డిమాండే ఉంటుందండి మన వెరైటీకి. తర్వాత చూసుకున్నట్టయితే అక్కడ వేరే కంపెనీ ఎండి వస్తే ఆయనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మనం డిస్టర్బ్ చేయటం దేనికిలే అని మనమైతే ఆగాము. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క రైతుకి మినిమం ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, యాభై ఎకరాలు, వంద ఎకరాలు వేసే టాప్ రైతులు ఉన్నారు ఇక్కడ చర్లాలో మనం చూసుకున్నట్టయితే. యాభై ఎకరాలు, వంద ఎకరాలు, ఎనభై ఎకరాలు, డెబ్బై ఎకరాలు. పోయినసారి మా రైతు నాని అన్నకైతే అంతకుముందు సంవత్సరం ఎదురు దెబ్బ తగిలింది, కొంచెం ఒక కోటి రూపాయల దాకా ఎదురు దెబ్బ తగిలింది. చూడండి కాయ రంగు ఎంత బాగుందో మనం చూసుకున్నట్టయితే. మంచి సైజు. భద్రాచలం నుంచి చర్ల నుంచి కాయ వస్తుందంటే గుంటూరు మార్కెట్లో మిగతా వెరైటీలను పక్కన పెట్టేస్తారు.
మనోళ్ళేరి
మనోళ్ళు వెళ్ళిపోతుండ్రు. ఎవరి మీ నాన్నయ్య? అదేంది?
అనయ్యే కళ్ళం అంతా
ఆహా, మీ నాన్న వేరు నువ్వు వేరా?
వాండైతే ఆయనేగా.
వానర్ అయితే ఆయనేలే. ఇది నీది అయిపోయేసరికి తొమ్మిది పది అయ్యేటట్టుందిగా. ఏంది ఇప్పుడు వాళ్ళు పోతారా?
ఎవరు?
వాళ్ళే కంపెనీ వాళ్ళు.
ఆయన వెళ్ళిపోయారు. నాన్నగారు మంచిగా ఉండదు. వెళ్ళిపోతున్నారా? సరే, మళ్ళీ ఎప్పుడు కలుస్తారు? ఏమన్నాడుగా రహీం భాయ్, మనకెందుకు.
మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్.
సరే సరే, ఆల్రెడీ మీ నెంబర్ నోట్ చేసి పెట్టింది.
<laughs>
అవునవును,
సరే, నేను వాళ్ళతో పోయానా మరి నానన్న దగ్గరికి,
సరే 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 అమ్మా.
నాని అన్న దగ్గరికి.
నాన్న ఎడికే వస్తాడు.
ఆహా, నాని అన్న పొలం దాంట్లో అభిరామ్ వేసింది ఎక్కడ?
అభిరామి ఇప్పుడు చూపెట్టే వాడికి ఫోన్ చేసి.
ఒకసారి చెయ్, ఒకసారి చెయ్. నేను లైవ్ పెట్టా.
ఎట్లుంది మన లైవ్?
అమ్మ, మీ వాళ్ళు అందరు బూతులు మాట్లాడుతున్నారుగా.
అందరూ అంతే.
ఏ ఊరు వాళ్ళు వాళ్ళు? చేతి చీమలపాడు వాళ్ళ.
ఏమో. ఎటు వెళ్తున్నావు మరి? నా- మా రహీం వస్తారట, అది అది తీసుకుంటారట.
అభిరామ్ వీడియో.
ఉమ్, అబ్రా- ఉండు మరి, వచ్చేస్తున్నాడు, ఆగు మరి, ఒక్కడొత్తడా? ఉండు, బయలుదేరాడు.
ప్రస్తుతానికైతే మనకైతే వర్క్ ఉంది. నేను మళ్ళీ చేస్తానండి లైవ్, సాయంత్రం చెప్తా మీకు.